ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఆణిముత్యం. ఈరోజు శుక్రవారం, శ్రావణ శుక్రవారాలలో పఠించాల్సిన మంత్రం ఓం శ్రీం ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. ఈ లక్ష్మీ మంత్రం శుచి అయిన శరీరముతో, పరిశుద్ధమైన మనస్సుతో అత్యంత భక్తిగా పఠించాల్సిన మంత్రం. ప్రతి శ్రావణ శుక్రవారంలో మొదలుపెట్టుకొని ప్రతి శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి నెలలో కూడా శుక్రవారంలో ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చును. ఇది అత్యంత శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రాన్ని జపిస్తే దారిద్ర్య బాధలు తొలగి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ధనం, సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యం, సకల సంపదలు కలుగుతాయి. నొసటి రాత తప్పించుకోలేనిది. ఎవర నొసటన ఏమి రాసిందో ఆ రాతను ఎవ్వరూ తప్పించుకోలేరు. ఈ రాతను తప్పించుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఒకటే మార్గం, దైవనామస్మరణ, మంత్రపఠనం. దేవతలంతటి వారే మంత్రాలను పఠించుకొని తన సంకల్పాలను తీర్చుకున్నారు. అలాగే మానవులు మనమెంత, మన మానవులు కూడా మన నొసటి రాతను తప్పించుకోవాలంటే దైవాన్ని ఆశ్రయించాల్సిందే. దైవనామస్మరణ దైవనామస్మరణ ఎంతో శ్రేష్టమైనది. మన మనస్సులోని కోరికలు ఎవ్వరికి చెప్పినా తీర్చరు. కానీ ఆ భగవంతునికి నివేదిస్తే, మన మనస్సులోని కోరికలను ఆ భగవంతునికి చెప్పుకుంటే తీరుతాయని పెద్దవాళ్ళు ఇలా మంత్రాల రూపంలో తమ సంకల్పాలను తన సంకల్పాలు జయించేటట్టు, తమ సంకల్పాలను నెరవేరేటట్లు, ఏ పనిలోనైనా విజయం సాధించాలనుకునేవారు ముందు ఒక సంకల్పం అంటూ చేసుకోవాలి. ఆ సంకల్పం దైవం దగ్గర కూర్చొని సంకల్పం చేసుకొని ఈ మంత్రాలతో తన సంకల్పాలను నెరవేర్చుకోవచ్చు. ఈ మంత్రాలు అనాదిగా వస్తున్నాయే, అనాదిగా వస్తున్న ఆచారమే ఈ మంత్రాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ భగవంతుణ్ణి ఆశ్రయించండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి పూజ అత్యంత శుభప్రదం. ఆణిముత్యాలకు చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.